యూ సో మచ్ మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు మాతో ఈరోజు టైం స్పెండ్ చేస్తున్నందుకు చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఆగస్ట్ సెకండ్ రేపు మా సినిమా విరాజీ థియేటర్స్లో రిలీజ్ అవబోతుంది అండ్ ఇట్ ఈస్ ఒక ఒక మంచి అటెంప్ట్ ఒక మంచి కాన్సెప్ట్ ఒక ఒక మంచి అండర్ కరెంట్గా ఒక సోషల్ ఇష్యూని కూడా డీల్ అటువంటి స్క్రిప్ట్ సో ఈ సినిమా చాలామంది ఎందుకు థియేటర్కి వచ్చి చూడాలి అని అడుగుతున్నారు ఎందుకు థియేటర్కి వచ్చి చూడాలంటే నేను ఒకడే చెప్తా అండి సినిమా మంచి థియేటర్కి ఎక్స్పీరియన్స్ అంటే అంటే కొన్ని సినిమాలు ఏంటంటే మనం ఓటీటీలో ఇంట్లో కూర్చుని చూస్తే బాగుంటాయి బట్ ఇలాంటి సినిమాలు ఏంటంటే మనం థియేటర్లో చూసి థియేటర్లో కూర్చుని ఆ ఎక్స్పీరియన్స్ చూస్తే ఒక ఎందుకంటే ఇందులో చాలా థ్రిల్స్ ఉంటాయి చాలా చిల్స్ ఉంటాయి అండ్ షో దాట్ పీపుల్ దాట్ పీపుల్ అ వండర్ఫుల్ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఈ సినిమా చూడడం అనేది సో రేపు వస్తున్నాను థియేటర్స్ లోకి అండ్ మీ అందరు సపోర్ట్ మీ అందరు బ్లెస్సింగ్ మీ అందరు లవ్ మీ అందరి ఎంకరేజ్మెంట్ నాకు టీం మొత్తానికి కావాలి అండ్ మహేంద్ర గారు మా ప్రొడ్యూసర్ ఆయన నిజంగా హీఈ వండర్ఫుల్ నాకు మహేంద్ర గారు మోర్ దెన్ ఐథింగ్ హీఈస్ అ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ చాలా మంచి వ్యక్తి అండ్ అండ్ మహేంద్ర గారు లాంటి వ్యక్తులు అంటే ఇలాంటి ఒక సినిమా అందరూ ఎంకరేజ్ చేసి సినిమాని సపోర్ట్ చేస్తే మహేంద్ర గారు లాంటి వ్యక్తులు ఇంకా ఎన్నో సినిమాలు చేస్తారు అండ్ దట్స్ వన్ థింగ్ అండ్ హర్ష మా డైరెక్టర్ హర్ష గారు ఆయన కూడా ఆయన నిజంగా ఆయన వాళ్ళ టీం మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ వాళ్ళు వాళ్ళ లైఫ్ పెట్టేశారు ఈ సినిమాకి సో ఐ హోప్ దాట్ మీరు రేపు థియేటర్కి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది ఎంత ఎఫర్ట్ ఎంత హార్డ్ వర్క్ పెట్టారు ఈ సినిమాలో అనేది సో ఆగస్ట్ సెకండ్ థియేటర్స్లో రాబోతున్నాం రేపే అండ్ లైక్ ఏ సెట్ బిఫోర్ వీ నీడ్ ఆల్ యుర్ బ్లెస్సింగ్స్ ఆల్ యూర్ ఆల్ యుర్ లవ్ ఆల్ యుర్ సపోర్ట్ థ్యాంక్ యూ ఈ ఫిలిం రేపు అంటే ఆగస్ట్ రెండున థియేటర్లో రిలీజ్ అవుతుంది అందరూ చెప్పినట్టే మేము కూడా చెప్తున్నాం ఒక మంచి సినిమా తీసాం బట్ ఈ ఫిలిము ఒక కాంటెంపరీ ఇష్యూ సొసైటీలో ఒక ఇష్యూ ఏదైతే జరుగుతుందో దాన్ని అండర్ కరెంట్గా తీసుకొని ఒక థ్రిల్లర్ ఎలిమెంట్ని జోడించి ఒక కొత్త పద్ధతిలో చెప్తున్న సినిమా ఇది వరుణ్ సందేశ్ గారు ఇంతకుముందు చెయ్యని ఒక కొత్త ఏమంటారు అంటే ఒక అవతారం అండి ఇది ఒక న్యూ అవతారం డెఫినెట్గా అవతారం మీరు ఆల్రెడీ చూశారు ఆయన ఎంత డెడికేషన్తో ఈ సినిమా చేశారు అనడానికి ఉదాహరణ ఆల్రెడీ మేము అన్ని ఇంటర్వ్యూస్లో ఇంతకుముందు ముందు చెప్పుకున్నాము లైక్ యూనో పీపుల్ కాబట్టి బయట మేము వెళ్ళినప్పుడు కూడా జనాల్లో మంచి రెస్పాన్స్ వచ్చింది ఇది ఒక ఈయన డిఫరెంట్ గెటప్ ఏంటిది అని అట్లాగే మేము చేసిన ప్రమోషన్స్కి మంచి మాకు అంటే జనాల నుంచి రెస్పాన్స్ వచ్చింది అది మాకు ఎంకరేజ్మెంట్గా మేము ఇంకా పెంచి అంటే ఏమంటారంటే ఆ ఎంకరేజ్మెంట్ని మేము తీసుకొని ఇంకా బాగా ప్రమోట్ చేయాలని చెప్పి ఇంకా బాగా ప్రమోట్ చేస్తున్నాము దానికి ఎస్పెషల్లీ మీరు మీడియా వాళ్ళు కూడా ఇప్పటిదాకా చాలా బాగా సపోర్ట్ చేశారు ఇక మీద కూడా అలాగే చేయండి ఎక్స్పెషల్లీ దిస్ టూ డేస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అజ్ అండి సో ఒక మంచి సినిమా అయితే మేము చూసాము ఐ కెన్ యూ నో గ్యారెంటీ యూ యాజ్ ఏ ప్రొడ్యూసర్ ఈ సినిమా మీరు రేపు చూసిన తర్వాత రేపు ఒక షో కూడా మీడియా వాళ్ళకి అరేంజ్ చేస్తున్నాము మీరు అందరూ తప్పుకున్నారండి చూడండి సినిమా చూశాక ఇది ఒక మంచి ఫిలిం అని చెప్పి నేను ఎలా అనుకున్నానో అలా మీరు కూడా అనుకుంటారని భావిస్తున్నాను డెఫినెట్గా సో మీ అందరి చేయుత కనుక మాకు ఉంటే ఈ ఫిలిం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది ఇందాక వరుణ్ గారు చెప్పినట్టు ఈ సినిమా ఒక సక్సెస్ అయ్యి నన్ను ఒక నిర్మాతగా ఇక్కడ నిలబెడితే ఇంకా ఇక్కడ ఉండి నాలుగు సినిమాలు నేను తీస్తాను సో ఆ నాలుగు సినిమాలు తీయటం వల్ల ఇంకా అంటే భవిష్యత్తులోని సినిమాలు తీయటం వల్ల ఇక్కడ వందల మంది కుటుంబాలు ఈ సినిమా మీద బ్రతకొచ్చు సో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి సో దట్స్ వాట్ ఐ వుడ్ లైక్ టు యూనో హబ్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఒక మంచి సినిమా తీసాము విరాజి వరుణ్ సందేశ్ గారు హీరోగా చేశారు ఈ సినిమా రేపు అంటే ఆగస్ట్ రెండు థియేటర్లో రిలీజ్ అవుతుంది అందరూ థియేటర్లో చూడండి ప్లీజ్ ఎంకరేజ్ ఎవ్రీ వన్ టు వాచ్ ఇన్ థియేటర్స్ దట్ వుడ్ హెల్ప్ ఆల్ ఆఫ్ అస్ ఇంక్లూడింగ్ మాతో మీకు అందరికీ కూడా ఈ సినిమా అనేది ఒక ఉపాధిని కల్పిస్తుంది కాబట్టి దయచేసి ప్లీజ్ ఎకరేజ్ అస్ థ్యాంక్ యూ అండి